పట్టణాలలోని ప్రతి ఇంటిని జూన్ పదిహేను నాటికి పన్ను పరిధిలోకి తీసుకురావాలని పురపాలక శాఖ రీజనల్ డైరెక్టర్ సిహెచ్ నాగ నరసింహారావు తెలిపారు. ఏలూరు జిల్లా పరిధిలోని ఏలూరు నగరపాలక సంస్థ, జంగారెడ్డిగూడెం, నూజివీడు పురపాలక సంఘాలు, చింతలపూడి నగర పంచాయతీ కమిషనర్లు, అధికారులతో జంగారెడ్డిగూడెం మున్సిపల్ కార్యాలయంలో ఆర్డీ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో ఉండే ప్రజలంతా పురమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకుని వినియోగించుకునేలా అవగాహన కల్పించాలన్నారు. తద్వారా ఫిర్యాదుల సత్వర పరిష్కారానికి వీలుంటుందన్నారు. స్వచ్ఛంద కార్పొరేషన్ ద్వారా సామూహిక మరుగుదొడ్ల నిర్మాణానికి ప్రతిపాదనలు పంపాలన్నారు. అదేవిధంగా పట్టణాలలో ట్రేడ్ లైసెన్స్ రుసుముల వసూళ్లు, భవనాల నిర్మాణం, మున్సిపల్ దుకాణాల అద్దె బకాయిల వసూలు వంటి పలు అంశాలపై సమీక్షించి అధికారులకు పలు సూచనలు చేశారు.
ఈ వాటికి మూడు సార్లు చేసుకుంటుంది మాత్రమే కలెక్ట్ అయింది. చింతలపూడి సురేష్ ఏమయ్యా మళ్ళీ డల్ అయిపోయావు, వెళ్ళిపోయి ప్రాపర్ కలెక్షన్స్ అవ్వలేదు, మీకు ఛార్జ్ మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలి అంతే. పన్నెండు వందలు రెండు వేల ఒకటి జాయిన్ అయింది.
ఏడాది అవుతుంది ఏజెంట్ ఏసీ ఆడిట్ అయినా కానీ.
ఏర్పాటు చేస్తాం. ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు అండ్ చింతలపూడి కమిషనర్స్ అలాగే section heads monthly once review చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి ఈసారి మనకి అన్అసెస్మెంట్స్ అండర్ అసెస్మెంట్స్ సంబంధించినటువంటి విషయం ఏంటంటే, ఎక్కడైతే అసలు ట్యాక్స్ లేకుండా ఉంటాయో అదేవిధంగా తక్కువ ట్యాక్స్ ఉంటుందో వాళ్ళకి వాటన్ని కూడా ట్యాక్స్ నెట్లో తీసుకురావాలి. దీనికి జూన్ పదిహేనో తారీఖు కల్లా చేసి సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అక్కడ అడ్మిన్ సెక్రటరీ నుంచి పైన కమిషన్ దాకా. సో అది కాకుండా మనకి మన పురమిత్ర సంబంధించినటువంటి ఏదైతే మనకి కంప్లైంట్స్ ఉన్నాయో ఆ కంప్లైంట్స్ పురమిత్ర యాప్లో మనం అప్లోడ్ చేసినట్లయితే అది కన్సర్న్ సెక్షన్కి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పంచడానికి వెళ్తుంది. అక్కడ వాళ్ళు అక్కడి నుంచి ఎస్కలేట్ అవుతూ పైకి వెళ్తుంది. ఇమీడియట్గా వాళ్ళు సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అది ఏపీ సీఎంఎస్ఎస్ యాప్లో చేయాల్సి ఉంటుంది. అది కాకుండా అక్కడ చాలా వరకు అక్కడ సమస్య లేకుండా ఉంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ పరమైన సమస్య ఉండదు, శానిటేషన్ పరమైన సమస్య ఉండదు. కాబట్టి ఈ వెండింగ్ జోన్స్ పరంగా కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యి చేయాలని చెప్పేసి కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ఇంకా అదర్ ఇష్యూస్ కూడా వాటర్ సప్లై కానీ అలాగే ఆడిట్ సంబంధించిన ఆడిట్ అబ్జెక్షన్స్ ఇంకా మిగతా ఇష్యూస్ కూడా ఆల్రెడీ రివ్యూ చేయడం జరిగింది. ఆ ప్రకారం చేయడం. హ్యూమన్ ఫర్ ట్రీ అన్నటువంటిది గ్రూప్ ఐడెంటిఫై చేసి మనకి పార్క్స్ కానీ వాటర్ బాడీస్ కానీ ఐడెంటిఫై చేసి అక్కడ మొక్కలు పెంచి ఒక సంవత్సరం పాటు వాటిని ప్రొడక్షన్ చేసినట్లయితే ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ఇవ్వడానికి అవకాశం ఉంది. సో అయితే అదంతా కూడా పెద్ద మొక్కలు ఏర్పాటు చేయాలి, చిన్న చిన్న మొక్కలు కాదు. అలాగే దానికి ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేయాలి, వాటిని ఒక సంవత్సరం సంవత్సరం పాటు సంరక్షించాలి. సో దీన్ని కూడా మున్సిపాలిటీలో గ్రూప్ ఐడెంటిఫై చేశారు. సో ఆ ప్రోగ్రామ్ త్వరలో జరుగుతుంది. రాబోయే వర్ష వర్షాకాలం నాటికి అన్ని కంప్లీట్ చేసి వన్ ఇయర్ పాటు వాటి ప్రొడక్షన్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిపి నిర్వహిస్తున్న ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో కూడా అందరూ ఐడెంటిఫై చేయడం జరిగింది.
సార్.